టైం వచ్చేసి నైట్ 10 అవుతుంది. వర్షం చూడండి ఎట్ట వస్తుంది బయట. ఫోన్లో చూడు ఎట్ట పడుతుంది. బండి మొత్తం తడిసిపోతుంది బయట. ఏంది గాలి కూడా తోలుతుంది బయట మరి ఆ వానతోటి. ఒత్త వాన అయితే ఏం కాదు, గాలి కరెంట్ తీసేస్తాడు. ఈరోజు పొగులంతా గ్యాప్ ఇచ్చింది. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే 10:30 అవుతుంది, 10:25 అవుతుంది. ఈ టైంలో వస్తుంది వాన. పడుతుంది. నిచ్చెన లాగులు పెట్టేసింది, నీళ్ళు వెళ్ళిపోతున్నాయి దాంట్లోకి బయట ఉంటే. నిన్న నైట్ కూడా వానే మొత్తం. ఓకే గైస్, మార్నింగ్ అయితే కలుసుకుందాం. డోర్ వేసేద్దాం, లోపలికి వచ్చేస్తాం. పొద్దున్నే చూపిస్తాను అక్కడ. అందరికి గుడ్ నైట్. అట్ట ఏదో ఒకటి గుడ్డ ఏదో ఒకటి కప్పేసి జల్లు కొట్టినా కానీ తడవదు. దీని మీద ఒకవేళ ఇటు జల్లు కొట్టింది అనుకో తడవకుండా మడిసేసి అనేసి. ఆ వాన ఎప్పుడు ఎటు తిరగద్దో దానికే తెలియదు. అందుకోసం మన సేఫ్టీ మనం. ఇదిగో ఈ కిటికీలో నుంచి వచ్చేసింది మన కూడా నీళ్ళు లోపలికి దీంట్లో నుంచి. అందుకని
మాకు ఎప్పుడైనా సరే వాన పడిన లోపలికే వచ్చేస్తాయి నీళ్ళు. ఎందుకంటే రేకులు ఈడ వరకే ఉన్నాయి కాబట్టి అందుకని లోపలికి వచ్చేస్తాయి. అక్కడ పడ్డము, ఇక్కడ పడ్డము అంతే. అందుకని నేనేం చేస్తానంటే ఎప్పుడైనా సరే డోర్ క్లోజ్ చేసేస్తా. గాలి వాన రెండు ఒకసారి ఇటు పడుతుంది వర్షం, ఇటు సైడ్. ఒక్కసారిగా అయితే మొత్తం అదిగో మొత్తం చీకటి కమ్మేసింది. లైట్గా వర్షం కూడా పడుతుంది సన్న తూర. మొత్తం మబ్బులతో అయితే కమ్మేసింది. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. అసలు మబ్బు ఇటు నుంచే లేసి వచ్చింది. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది, వర్షం కూడా పడతా ఉంది సన్న తూర. అసలు అయితే చూడండి అబ్బా ఎలా ఉందో, చీకటి కమ్మేసింది. చినుకులు కూడా స్టార్ట్ అయిపోయాయి, మీకు కనిపిస్తున్నాయో లేదో. ఇదిగోండి కింద అయితే పడతా చినుకులు. మొత్తం చీకటి కమ్మేసింది. వాన అయితే పడతా ఉంది, ఇందాక మీకు చూపించాను కదా మబ్బు, మబ్బు వాన అయితే పడతా ఉంది.
నువ్వు సంతోషంగా ఉండు. ఇవన్నీ మీకోసం. మీరు చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. మీ లాటరీ రాసుకున్నాను కానీ ఏదైనా తప్పుగా రాసుంటే దాన్ని మార్చి రాస్తాను. Anything for you. I love you.